Hello everyone, welcome back to our channel. ఈరోజు అయితే మీకు సింపుల్ పద్ధతిలో అండ్ నా మెథడ్లో నేను షాప్లో ఎలాంటి కత్తి మెథడ్ అయితే వాడతానో ఎక్కువగా అదే మెథడ్ అయితే మీకు ఈరోజు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేసుకోవడం కోసం ఒక లైన్ మార్క్ చేసేసుకున్నాము. తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు ఇది కట్ చేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి బ్లౌజ్ హైట్ అనేది చూసుకోండి. వీళ్ళైతే ఫస్ట్ కస్టమర్ అన్నమాట వీళ్ళైతే మన దగ్గరికి. ఇదిగోండి, బ్లౌజ్ లెంత్ ఇలా బ్యాక్ పార్ట్ నుండి ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ పైన ఖర్చుకు మార్క్ చేసుకొని తర్వాత ఇదిగోండి ఇక్కడ ఎంతైతే వచ్చిందో సేమ్ అదే మెజర్మెంట్ ఇక్కడ కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకున్నాము. నేను ఈ మధ్యలో అయితే ఇదే మెథడ్ వాడుతున్నానండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తున్నాయి. ఇంతకుముందు అయితే వేరే మెథడ్లో వాడేదాన్ని, కానీ ఇప్పుడు ఈ మెథడ్ వాడుతున్నాను. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ వస్తుంది. ఎలా అంటారా, ఇదిగోండి మనకి ఉక్స్ బెల్ట్ సైడ్ తీసుకోండి. ఉక్స్ బెల్ట్ సైడ్ నుండి ఈ సంఖ వరకు లాగకండి, బాగా ఇలా నీట్గా పెట్టేసేయండి. ఇదిగోండి ఫోల్డింగ్ దగ్గరికి ఇలా పెట్టేశాను. పెట్టేసి ఇదిగోండి ఇక్కడ మనకి ఎండింగ్ పాయింట్ ఉంది కదా, సైడ్ జాయింట్ లాగకుండా ఇలా పెట్టేసి ఇక్కడ నుండి ఇక్కడికి ఒక మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ చెస్ట్ లూజ్ అనేది వస్తుందండి. అండ్ అలాగే నడుము లూజ్ అనేది కూడా ఇదైతే నడుము డబల్ ఫోల్డ్ చేసి ఇక్కడ నుండి ఇలా మార్క్ చేసుకోండి. మనకి డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్, ఓకేనా. ఈ మెథడ్లో మీరు కట్ చేయండి, కరెక్ట్గా కరెక్ట్గా వస్తుందండి. ఇలా ఇప్పుడైతే టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా. మీకు ఇంకా డౌట్గా ఉంది అనుకుంటే ఏం చేయాలంటే ఇదిగోండి బ్యాక్ పార్ట్ సైడ్ ఈ సంక రెండు ఈ జాయింట్లు కూడా చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా పెడితే కరెక్ట్గా వచ్చింది చూడండి, ఓకేనా, ఇలా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అయిపోయింది కదా, మనము ఇదిగోండి ఇక్కడ ఈ కప్ ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ నుండి నాలుగు ఇంచులు ఈ ఖర్చు వదిలేసి నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసేసి ఒక పావు ఇంచు ఖర్చు. తర్వాత ఇప్పుడు మనము షోల్డర్ అయితే మార్క్ చేసుకుందాం. షోల్డర్ వచ్చేసి ఇది ఏ సైజ్ బ్లౌజ్ అనేది తెలుసుకోండి ఫస్ట్ అయితే. ఇదిగోండి ఇక్కడ వరకు మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి మనకి ఇది నైన్ అండ్ హాఫ్ వచ్చింది. నైన్ అండ్ హాఫ్ అంటే ఇది కొంచెం పెద్ద సైజే. అంటే ఇప్పుడు చూడండి నైన్ అండ్ హాఫ్ అంటే ఎంత, థర్టీ ఎయిట్ బ్లౌజ్ అనమాట. చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ కాబట్టి మనకి ఫైవ్ అండ్ హాఫ్ సరిపోతే, ఓకేనా. ఇక్కడికి మార్క్ చేయండి, అదే ఫైవ్ అండ్ హాఫ్ని ఇక్కడికి మార్క్ చేసేసుకోండి.
తర్వాత సంఖ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోండి. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ నుండి ఆరు ఇంచులు. ఇప్పుడు ఇలా మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి క్రాస్గా మార్క్ చేసుకొని ఈ విధంగా రౌండ్ చేసుకోండి. నేను లైట్గా పెట్టాను. మనకి ఇది నైన్ అండ్ హాఫ్ చెస్ట్ వచ్చింది కదా, మనకి ఇది ఎయిట్ అండ్ హాఫ్ రావాలి. ఇదిగోండి ఇలా తిప్పుకుంటూ ఇదిగోండి ఎయిట్ అండ్ హాఫ్ కరెక్ట్గా వచ్చింది. ఓకేనా? కాబట్టి దీన్ని ఇలా కొంచెం మీకు నీట్గా కనిపించేటట్టు మార్క్ చేస్తున్నాను. ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఇది కట్ వర్క్ అనమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు, ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చింది కదా, ఒక పావు ఇంచు ఖర్చు. ఇక్కడికి ఎంత వచ్చింది? రెండున్నర వచ్చింది. ఇక్కడ మూడు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోండి. నేను నెక్ అయితే కట్ చేయను, ఇది కట్ వర్క్ బ్లౌజ్. సేమ్ అలానే మళ్ళీ కట్ వర్క్ డిజైన్ చేయాలి కాబట్టి నేను నెక్ కట్ చేయట్లేదు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుండి నడుములో వచ్చింది కదా, దీన్ని డబల్ ఫోల్డ్ చేసి ఒక మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నాలుగు ఇంచులు. ఓకేనా? ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు. ఓకేనా? ఇప్పుడైతే కట్ చేసేద్దాం. బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ డబల్ ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసి ఈ కింద ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ లెంత్ అనేది చూసుకోవాలి. నైన్ అండ్ హాఫ్ ఉంది. ఈ ఖర్చు దగ్గర నుండి నైన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసేసేయండి. మార్క్ చేసి ఇక్కడ సేమ్ ఎంత ఉందో పదిన్నర, ఖర్చులతో కలిపి పదిన్నర వచ్చింది. ఇక్కడ మార్క్ చేయండి. మార్క్ చేసి ఇలా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ డౌన్ వచ్చేసి మూడున్నర దగ్గరికి మార్క్ చేసేసేయండి. ఓకేనా? మూడున్నర దగ్గరికి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా బ్లౌజ్తో ఇలా మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఎంత రావాలి? ఎయిట్ అండ్ హాఫ్ రావాలి. ఇదిగోండి ఆర్మ్ లూజ్ అనేది ఎయిట్ అండ్ హాఫ్ రావాలి. ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుండి మార్క్ చేయండి. ఇది టూ ఇంచెస్ ఖర్చు. ఈ నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసేసి దీన్ని ఇలా ఇలా ఫస్ట్ డాట్స్ లాగా పెట్టుకొని ఇలా కరెక్ట్గా వచ్చింది అనుకున్నప్పుడు బిగినర్స్ అయితే ఇలా చేసేసేయండి. ఓకేనా? ఇప్పుడైతే కట్ చేసేస్తాను. ఓకేనా? ఇంకా లోత్ అనేది ఈ దీనికి దీనికి మిడిల్లో ఒక మార్క్ చేసుకొని ఈ విధంగా లోత్ అనేది ఇలా తీయాలి. ఓకేనా? ఇప్పుడైతే లోతు కట్ చేయట్లేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా మార్క్ చేసుకోండి. ఒక హుక్స్ బెల్ట్ సైడ్ మాత్రం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి నా మెథడ్లో మాత్రం. ఓకేనా? ఇది కరెక్ట్గా ఇక్కడ ఇలా ఇప్పుడు తీసేసి ఇక్కడ లోత్ అనేది ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. ఓకేనా? ఇక్కడ ఇక్కడ కరెక్ట్గా మనం రెండున్నర మార్క్ చేసాం కదా. తర్వాత మనకి నాకు తెలిసి ఈ సైజ్కి అయితే ఫ్రంట్ లెంత్ అనేది థర్టీన్ అండ్ హాఫ్ వస్తుంది. ఒకసారి చూద్దాం మరి దీనికి ఎట్లా వచ్చింది అనేది. ఇక్కడ మార్క్ చేసాం కదా థర్టీన్ అండ్ హాఫ్కి. ఇప్పుడు ఇదిగోండి ఈ హుక్స్ బెల్ట్ సైడ్ ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇదిగోండి ఇలా ఇక్కడ నుండి తీసుకోండి. పైన ఖర్చు వదిలేసి ఇది థర్టీన్ అండ్ హాఫ్ రావాలి ఈ సైజ్ బ్లౌజ్కి. మరి దీనికి ఎంత వచ్చిందనేది చూద్దాము. ఇది పర్ఫెక్ట్గా రాలేదేమో అని నా డౌట్, అందుకని మనమైతే ఇదిగోండి పదమూడున్నరకి తీసేసుకుందాము. తర్వాత ఫ్రంట్ నెక్ ఒకసారి ఇలా పెట్టి చూద్దాం. దీనికంటే చిన్నగా పెట్టమన్నారు. ఓకేనా? ఇది ఇక్కడ వరకు ఉంది కదా, మనం ఇక్కడ వరకు పెట్టుకుందాము. కొంచెం చిన్నగా కావాలన్నారు కస్టమర్ కాబట్టి, ఫ్రంట్ డీప్ ఎక్కువైందంట అందుకని. ఓకేనా? ఇక్కడ కట్ వరకు. ఓకేనా? ఇప్పుడు హుక్స్ బెల్ట్ హైట్ పావించి ఖర్చు కుదిలేసి షేప్ బెల్ట్ జాయింట్ వరకు ఇలా మార్క్ చేసేసుకోండి. తర్వాత ఈ డాట్ కోసము షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ కోసము ఒక వన్ ఇంచ్. ఓకేనా? ఇక్కడ నుండి ఇక్కడికి ఇదిగోండి ఎంత ఉండాలంటే ఒక రెండు ఇంచులు మాత్రమే ఉండాలి, రెండున్నర అంతే.
ఇక్కడ పావించి ఖర్చు వదిలేసి side joint side shape belt ఇక్కడికి ఉంది కదా, ఇక్కడికైతే మార్క్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కిందికి. మీరు గమనిస్తే ఇలా చూడండి, దీనికి కొంచెం ఇలా వస్తుంది. ఇలా ఎందుకు వస్తుంది అంటే కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇలా కిందికి ఎక్కువ వస్తుంది అన్నమాట. ఓకేనా? ఇలా ఫ్రంట్ పార్ట్ అండ్ డాట్స్ విషయానికి వస్తే డాట్స్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ నుండి ఇలా రెండించులైనా పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇలా మూడు పావు కానీ పెట్టుకోవచ్చు ఈ సైజ్కి. అండ్ ఒకటి పావు ఇంచు దగ్గర ఒక మార్కు, ఒకటి పావు ఇంచు దగ్గర ఒక మార్కు, అండ్ లెంత్ వచ్చేసి రెండున్నర. ఓకేనా? ఇలా మెయిన్ డాట్ ఒకటి వస్తే చాలు. ఇది నేను కట్ చేయట్లేదు. ఇక్కడికి మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి షేప్ షేప్ బెల్ట్ ఇంకా బాగా డిస్టర్బెన్స్గా ఉంది. ఇదండి షేప్ బెల్ట్ అనేది మనకి ఖర్చులతో కలిపి మూడున్నర, ఇక్కడ వచ్చేసి పాదొక్క మూడు, ఇక్కడ అంటే మూడున్నర వచ్చింది, ఇక్కడ పాదొక్క మూడు. ఓకేనా? ఇలా ఓకేనా? ఇప్పుడు మనకి అన్నీ రెడీ అయిపోయింది అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే డౌట్ అంటే మీ ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బాయ్.